పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఉరవకొండ వైసీపీ శ్రేణుల్లో కలకలం. ఉమ్మడి అనంతపూర్ జిల్లా ఉరవకొండ అసెంబ్లీ సెగ్మెంట్లో రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. మంత్రి పయ్యావుల కేశవ్ ప్రాతినిధ్యం వహిస్తున్న సెగ్మెంట్ అవడంతో ప్రత్యేకంగా ఫోకస్ అవుతుంది. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఆయన వాగ్ధాటికి వైసీపీలో కూడా ఫ్యాన్స్ ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అలాంటి లీడర్ని ఎదుర్కోవడానికి వైసీపీలో ఇద్దరు నేతలు పోటీ పడుతున్నారట. వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్న మాజీ ఎమ్మెల్యే సర్వేశ్వరరెడ్డి సరిపోరని ఎమ్మెల్సీ శివరాంరెడ్డి పార్టీ బాధ్యతలు చేపట్టడానికి తాపత్రయపడుతున్నారట. అదే ఇప్పుడు ఉరవకొండ వైసీపీ శ్రేణుల్లో కలకలం రేపుతుంది. ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో అధికార విపక్షాలకు అత్యంత బలమైన నేతలు ఉన్న నియోజకవర్గాల్లో ఉరవకొండ ఒకటి. 1994 నుంచి పయ్యావుల కేశవ్ 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 1999 నుంచి టీడీపీ అధికారంలోకి వచ్చిన 2 సార్లు ఓటమి చవి చూసిన కేశవ్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వరుస విజయాలు సాధించారు. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న మంచి సబ్జెక్టున్న నేతగా పయ్యావుల కేశవ్కు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అందుకే పయ్యావుల కేశవ్ను 2014 ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు చంద్రబాబు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. 2019లో టీడీపీ ప్రతిపక్షానికి పరిమితమైనప్పుడు గెలుపొందని కేశవ్ను టీడీపీ అధినేత పీఏసీ చైర్మన్గా ఛాన్స్ ఇచ్చారు. ఆ తర్వాత 2024లో కూటమి అధికారంలోకి రాగానే కేశవ్కి ఆర్థిక శాఖను అప్పచెప్పారు. ఆ స్థానాన్ని ఆయన సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. అయితే పయ్యావుల కేశవ్ను ధీటుగా ఎదుర్కొనే నేత వైసీపీలో లేకపోవడంతో ఆ పార్టీకి కొద్దిగా ఇబ్బందికరంగా మారిందట. ఉరవకొండ వైసీపీ ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి ఉన్నప్పటికీ ఆయనకు సొంత తమ్ముడు కాంగ్రెస్లో చేరడం ఆయనకు కొంత మైనస్ అవుతుందట. మరో వైసీపీ నేత ఎమ్మెల్సీ why శివరాంరెడ్డితో కూడా విశ్వేశ్వరరెడ్డికి పొసగడం లేదు. ఈ క్రమంలో ఎమ్మెల్సీ శివరాంరెడ్డి ఇప్పుడు ఉరవకొండ వైసీపీ ఇన్ఛార్జ్ పదవి ఆశిస్తున్నారట. గత 2 ఎన్నికల్లో విశ్వేశ్వరరెడ్డికి శివరాంరెడ్డి సహకరించలేదని, అందుకే విశ్వేశ్వరరెడ్డి ఓటమి పాలయ్యారని పార్టీ వర్గాలంటున్నాయి. 2024 ఎన్నికల్లో విశ్వేశ్వరరెడ్డిని కాదని టికెట్ సాధించుకోవాలని శివరాంరెడ్డి గట్టిగానే ప్రయత్నించారు. 2029 ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉండడం, పయ్యావుల కేశవ్ మంత్రిగా ఉండడంతో ఉరవకొండలో విశ్వ కొంత సైలెంట్ అయ్యారట. ఈ గ్యాప్ను శివరాంరెడ్డి భర్తీ చేసేందుకు తహతహలాడుతున్నారు. హంద్రినీవా కాలువ పనులపై రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులకు బహిరంగ సవాల్ విసిరి సెన్సేషన్ అయ్యారు. హంద్రినీవా కాలువ పనులు ఎవరి హయాంలో ఏ మేరకు జరిగాయో బహిరంగ చర్చకు రావాలంటూ శివరాంరెడ్డి టీడీపీకి సవాల్ విసిరారు. దానిపై రియాక్ట్ అయిన కాలువ శ్రీనివాసులు జీడిపల్లి డ్యాం వద్ద చర్చకు రావాలని ప్రతి సవాల్ విసిరారు. ఈ నెల 21న బహిరంగ సవాలుకు ముహూర్తం ఏర్పాటు చేశారు. సరిగ్గా ఈ మే 21 ఉదయం 11 గంటలకు జీడిపల్లి డ్యాం వద్దకు చేరుకునేలా ప్లాన్ చేసుకున్నారు. కానీ శివరాంరెడ్డి మాత్రం ఉరవకొండ శిలాఫలకం వద్దకు రావాలని డిమాండ్ చేశారు. చెప్పిన మాట ప్రకారం కాలువ శ్రీనివాసులు జీడిపల్లి డ్యాం వద్దకు రాగా ఉరవకొండ శిలాఫలం వద్దకు రావాలని శివరాంరెడ్డి తన అనుచరులతో చేరుకున్నారు. ఇద్దరూ చెరో చోట బిచాన వేయడంతో బహిరంగ చర్చ జరగలేదు. ఆ ఇద్దరు కాసేపు ఫోన్లో చర్చించుకుని సవాల పర్వానికి తెరదించారు. హంద్రినీవా కాలువ పనులపై చర్చకు శివరాంరెడ్డి సవాల్ చేయడం ఆయనకు పొలిటికల్ మైలేజ్ తెచ్చిందన్న టాక్ వినబడుతుంది. ఉమ్మడి అనంతపురం జిల్లా వైసీపీ సమన్వయకర్త ఎంపీ మిథున్ రెడ్డి జిల్లా పర్యటనలో ఉండగా, అందులోనూ అసెంబ్లీ సెగ్మెంట్ ఇన్ఛార్జీలతో మీటింగ్ ఉండగా శివరాంరెడ్డి ఈ ఇష్యూతో పార్టీలో బాగా హైలైట్ అయ్యారట. ఇక అదే ఊపుతో నియోజకవర్గంలో దూసుకుపోవాలని ప్లాన్ చేస్తున్నారట. ఇక ఎమ్మెల్సీ శివరాంరెడ్డి దూకుడికి ఎలాగైనా అడ్డుకట్ట వేయాలని విశ్వేశ్వరరెడ్డి వర్గీయులు ప్లాన్ చేస్తున్నారట. చూడాలి మరి ఉరవకొండ వైసీపీలో ఎవరిది పైచేయి అవుతుందో.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.